హాయ్ హనీ, ఏంటి ఈ రోజుతో నీకు ఎగ్జామ్స్ అయిపోయినాయా?
అయిపోయాక ఇప్పుడు నుంచి చాలా ఎంజాయ్ చేస్తాను. నాకేం కావాలంటే అవి పెట్టుకుంటాను టీవీలో.
మనం కూడా పద వెళ్ళి టీవీ చూద్దాం.
అక్క నేను మర్చిపోయాను అక్క. ఎప్పుడు మా daddy news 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 twenty four hours నుంచి న్యూసే చూస్తారు అక్క. మమ్మల్ని ఏం పెట్టుకోనియరు.
అవునా? మా ఇంట్లో కూడా మా డాడీ అలాగే చూస్తారు. ఎక్కడైనా టీవీ చూద్దామని వస్తే ఏమొచ్చి ఇక్కడ కూడా న్యూస్ ఏనా? న్యూస్ లోనే ఎప్పుడు ఎలక్షన్స్ ఉంటాయి. Elections elections elections.
Elections అంటే ఏంటక్క?
ఎలక్షన్స్ అంటే ప్రతి ఫైవ్ ఇయర్స్ కి ఎలక్షన్స్ వస్తాయి.
అప్పుడు మనం ఏం చేస్తాము?
మనమా? మనము vote వేసుకుంటాము.
Vote వల్ల మనకేంటక్క యూజ్?
మనము మనకి నచ్చిన గవర్నమెంట్ ని ఈ vote ద్వారా ఎలక్ట్ చేసుకుంటాము.
అక్క మనం చూస్ చేసుకున్న గవర్నమెంట్ మనకేమేం చేస్తదక్క?
మనకు గనక మంచి గవర్నమెంట్ వస్తే మంచి రోడ్స్ వస్తాయి, మంచి జాబ్స్ వస్తాయి, కంపెనీస్ వస్తాయి, మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి, ఆ స్కూల్స్ వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, చాలానే వస్తాయి మనకు కావాల్సినవి.
అక్క ఇవన్నీ వస్తే మన ఇండియా కూడా ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా, చైనా లాగా ఫుల్లీ డెవలప్డ్ కంట్రీ అయ్యిద్దా అక్క?
అవును హనీ, కాకపోతే ఇంకా అవ్వలేదు, ఇంకా అవుతూనే ఉంది.
అక్క నాకు డౌట్ అక్క, ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఓటేస్తూనే ఉన్నాం కదా, మరి మనది మన ఇండియా ఎందుకు ఇంకా ఇంకా ఫుల్లీ డెవలప్డ్ కంట్రీ అవ్వలేదక్క?
ఎందుకంటే ఇంతకు ముందంటే మన ఇండియాలోని చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకనే పొలిటీషియన్స్ ఏం ఏం చెప్తే అది నమ్మేసేవాళ్ళు, ఇంకా vote వేసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మన ఇండియాలోని చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సో అందరూ కూడా మంచిగా ఆలోచించి vote వేస్తే గనక మన ఇండియా కూడా ఫుల్లీ డెవలప్డ్ కంట్రీ అయిపోతుంది.
అవునా అక్క? అక్క పదక్క మనము ఓటేద్దాం.
నువ్వు అందరు కంగారు పడిపో, కానీ మనకి ఇంకా ఎయిటీన్ ఇయర్స్ రాలేదు. ఎయిటీన్ ఇయర్స్ వస్తేనే మనం vote వేయడానికి అవ్విద్ది. పద ఇంకా మనం వెళ్ళి టీవీ చూద్దాం.
ఆ అవునక్క, డాడీ వాళ్ళు వెళ్ళిపోయారు. Please think before you vote.
It will change our fate.
So friends, మనకు స్వతంత్రం వచ్చి సెవెంటీ నైన్ ఇయర్స్ అవుతున్నాయి. ఇండియా ఇంకా డెవలప్ అవుతూనే ఉంది. కానీ మన తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన చాలా దేశాలు, ఫర్ ఎగ్జాంపుల్ జపాన్, సింగపూర్ ఎప్పుడో డెవలప్ అయిపోయాయి. దీనికి కారణం ఎవరు? ఎవరో కాదు, మనమే. సో మనం ఎలాగో డెవలప్డ్ కంట్రీని చూడలేకపోయాం, కనీసం మన ముందు తరాలైనా డెవలప్డ్ కంట్రీని చూపిద్దాం. So please think before cast your vote, it will change your fate.
Like, share and subscribe A T Vlogs.
Akka tammudu vlogs.